జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు. భగవద్గీత మకరందము 2వ అధ్యాయము సాంఖ్యయోగము 57వ శ్లోకము. యస్సర్వత్రానభిస్నేహస్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవడు సమస్త విషయములందును దేహ బంధు భోగాదులయందు అభిమానము లేకయుండును, ఆయా ప్రియా ప్రియములు సంభవించినను సంతోషమును గాని ద్వేషమును గాని పొందకుండును, అట్టివాని జ్ఞానము మిగుల స్థిరమైనది యగును. అట్టివాడే స్థితప్రజ్ఞుడు. యహ ఎవడు. గీతయందు అనేక చోట్ల ఈ యచ్చబ్ద ప్రయోగము చేయబడినది. ఎవడిట్టి యోగ్యత కలిగియుండునో అతడు ముక్తిని పొందును అని చెప్పబడినదే కాని జాతి మత వర్ణ లింగ వయో విచక్షణమేమియును నిచట చూపబడలేదు. ఇది గీత యొక్క విశాల దృక్పథమునకు గురుతు. సర్వత్రానభిస్నేహ ఎల్ల విషయములందును అభిమానము లేకుండవలెనని చెప్పబడినది. సామాన్యముగా అప్రియ విషయములందు ఎవనికిని అభిమానముండదు. అట్లే ప్రియ విషయములందును అభిమానమెవనికిని లేకుండునో అతడే స్థిత ప్రజ్ఞుడు. ప్రియముగాని అప్రియముగాని అంతయు మాయయందు దృశ్యమునందు ప్రకృతి యందు అంతర్భూతమే కావున మాయాతీత పరమాత్మయందు స్థితిగల వానికవి ఏమాత్రము రుచింపవు. కావున వానియందు అభిమానము లేకయుండును. తాను కోరుకున్నను ఒక్కొక్కప్పుడు జ్ఞానికి దైవికముగా ప్రియములు కాని అప్రియములు కాని తటస్థించవచ్చును. అత్తరి ప్రియముల ఎడల సంతోషమును గాని అప్రియముల ఎడల ద్వేషమును గాని అతడు కలిగియుండడు, అచంచలుడై ఉండును. ఇది ఏ స్థితప్రజ్ఞుని చిహ్నం. ప్రశ్న: స్థితప్రజ్ఞుని ఏ ఏ ఇతర లక్షణములు ఇచ్చట పేర్కొనబడినవి? ఉత్తరము: 1. సమస్త విషయములందును అభిమానము లేకుండుట. 2. ప్రియా ప్రియములు సంభవించినను సంతోషమును గాని ద్వేషమును గాని లేకుండుట అనే స్థితప్రజ్ఞుల లక్షణములు ఇచ్చట చెప్పబడినవి. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.